యేసయ్యా యేసయ్యా యేసయ్యా. మరణ ఛాయలో మెరసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. మరణ ఛాయలో మెరసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, దేవా నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా. వంచన వంచన ఒరిగిన భారాన వసగ విసిరిన విసిరే కెరటాన, వంచన వంచన ఒరిగిన భారాన వసగ విసిరిన విసిరే కెరటాన, అలలో కనపేసిన, అలలో కనపేసిన, అలలో కనపేసిన, అలలో కనపేసిన.
నన్ను నడిపించినావా. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసు నామం, యేసు నామం. నూతన కార్యాలు ప్రారంభం కావాలి. నూతన కార్యాలు జరగాలి. నూతన కార్యాలు జరగాలి యేసు నామములో. నూతన కార్యాలు జరగాలి యేసు నామములో. యేసు నామములో నూతన కార్యాలు జరగాలి యేసు నామములో. యేసు నామములో శక్తి, యేసు నామములో శక్తి.
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. దేవా నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, అయ్యా నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే రాజువయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
కళ్ళు మూసుకుని అందరూ కూడా మనసారా పలకండి రాత్రి వేళ.
కొండలలో లోయలలో
అడవులలో
ఎడారులలో
కొండలలో
లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, యేసయ్యా
రెండు చేతులు పైకెత్తి నన్ను నన్ను గమనించి స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా యేసయ్యా
రబా రబా షకా రబా
యేసయ్యా యేసయ్యా
యేసయ్యా యేసయ్యా.
యేసయ్యా,
కృప కృప కృప
నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా
రాజువయ్యా, నిన్నే నిన్నే
దేవా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, అయ్యా నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా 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 యేసయ్యా.
ఈ రాత్రి వేళ కాల సమయంలో ఎంతమంది అయితే యేసయ్యా యేసయ్యా అని పిలిచారో, ఇదిగో ఎక్కడో ఉండవలసిన నిన్ను, ఒంటరివైన నిన్ను నా దేవుడు ఈ రాత్రి వేళ ఇంతమంది పరిశుద్ధుల మధ్యలో కూర్చోబెట్టి దైవజనుల మధ్యలో ప్రభు నిలబడే భాగ్యాన్ని దేవుడు నీకు దయచేశాడు. ఎంతో మంది ఈ రోజు చూడనటువంటి వారు ఉన్నారు బిడ్డలారా. ప్రభు రాకడ బహు సమీపముగా ఉన్నది. ఏ విధంగా అయినా సంఘము మహిమ కలిగిన సంఘముగా కావాలి అని ఎంతో భారముతో పరిచర్యలో ముందుకు వెళుతూ, భారభరితమైన కాడిని మోస్తూ ముందుకు వెళుతూ, ఇదిగో ఏ విధముగానైనా యేసు మెచ్చిన వ్యక్తిగా నీవు మారాలని, యేసు స్వరమును వినే వ్యక్తిగా నీవు మారాలని, యేసయ్య చిత్తాన్ని చేసే వ్యక్తిగా నీవు మారాలని ప్రయాసలో భాగంగా ఈ రాత్రి వేళ ఈ విధంగా ఈ మహిమ పండుగలోనికి దేవుడు నిన్ను తీసుకొచ్చాడు. ఇదిగో ఇదిగో అభిషక్తులైన దైవజనులు స్టేజ్ మీద ఎంతమంది దైవజనుల మధ్యలో ప్రభు ఈ రాత్రి వేళ నిన్ను నిలబెట్టాడంటే అనేక మంది ఈ రాత్రి వేళ నిలబడలేకపోయారు, రాలేకపోయారు. ఇదిగో పరిశుద్ధులైన దైవజనులు అనేక మంది రాబోతున్నారని ఎరిగి అనేక మంది దూరముగా ఉన్నారు. కానీ ఈ రాత్రి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిన్ను ప్రభు ఏర్పాటు చేసి ఈ మహిమ పండుగలోనికి దేవుడు తీసుకొచ్చిన ఉద్దేశం, ఇదిగో ఏ విధముగానైనా నా దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయబోతూ ఉన్నాడు. ఏ విధముగానైనా దేవుని కార్యము నీ జీవితంలో జరగబోతూ ఉన్నది. ఏ విధముగానైనా దేవుని కార్యము నీ జీవితంలో, నీ గృహములో నిశ్చయముగా జరగబోతూ ఉన్నది. నీ బిడ్డల జీవితాలలో జరగబోతూ ఉన్నది. యజమానుడి జీవితంలో జరగబోతూ ఉన్నది. నీ పిల్లల పిల్లల జీవితాల్లో జరగబోతున్నది. నమ్మగలిగిన వారు మాత్రమే చేతులు పైకెత్తి గట్టిగా కొట్టగలిగితే మాత్రం గట్టిగా, ఓ గట్టిగా గట్టిగా శక్తితో కొట్టండి ఈ రాత్రి వేళ. ఓ పొందుదురు గాక, కృప కలుగును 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 గాక. కొడుతూ ఉండగానే, కొడుతూ ఉండగానే, కొడుతూ ఉండగానే, ఇదిగో కొడుతూ ఉండగానే మరణకరమైన రోగాలు విడిచి వెళ్ళిపోబోతూ ఉన్నాయి. కొడుతూ ఉండగానే కొంతమంది జీవితాలలో పశ్చాత్తాపం కలుగుతూ ఉన్నది. ఓ విధేయతలు బయలుపరచబడబోతూ ఉన్నది. హృదయంలోనికి ప్రభు వాటిని తీసుకురాబోతున్నాడు. కొడుతూ ఒప్పుకో, పశ్చాత్తాపంతో కొట్టగలిగిన కొలది శక్తితో చప్పట్లు కొడుతూ యేసయ్య స్తోత్రం అంటూ గట్టిగా ఆమేన్ అంటూ చప్పట్లు కొడుతూ గట్టిగా కృప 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 కలుగును గాక, కృప కలుగును గాక. పురుషులారా ప్రభు తాకబోతున్నాడు. గట్టిగా తలకు పైగా చేతులెత్తి చప్పట్లు కొడుతూ కొట్టు, దేవాది దేవుని కనపరచు. కరువు తొలగిపోబోతూ ఉన్నది, శోధనలు తొలగిపోబోతున్నాయి. నమ్మితే కొట్టు, నమ్మితే మాత్రమే చప్పట్లు కొడుతూ పొందుకొని రాత్రి వేళ, రాత్రి వేళ పొందుకొని యేసు నామములో. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప విస్తరించబడును గాక. ఆగద్దు, చప్పట్లు కొడుతూనే గట్టిగా కృప కలుగును గాక, కృప విస్తరించబడును గాక, మరణ భయాలు తొలగిపోవును గాక, అద్భుతాలు జరుగును గాక.
యేసు నామములో బలవంతులుగా మార్చబడుదురుగాక. ఓ బలహీనులు బలవంతులుగా మార్చబడుదురుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప విస్తరించబడునుగాక, అద్భుతము జరుగునుగాక, మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పాలి, మరింత బిగ్గరగా ఏడు మార్లు పలకండి, గట్టిగా గట్టిగా. కృప కృప కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి వేళ ఎంతవరకు ప్రభు ఇంత ఘనంగా జరిగించి ఈ రాత్రి వేళ కాల సమయంలో ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. నిశ్చయముగా వాక్య పరిచర్య కొరకు దైవజనులు మన మధ్యలో ఉన్న ఆనందరావు అయ్య గారు ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు. అందరూ అలాగే నిలబడండి.
ప్రార్ధన చేసుకుందాం. ఈ రాత్రి అద్భుతమైన రాత్రి. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఏడంతలాత్మతో తమ దాసులను ఎత్తిపట్టినట్లు దేవా నీ ప్రశస్తమైన నామాన్ని స్తుతించడానికి మీ పవిత్రమైన పాదాల దిక్కు చూసి మా చేతులెత్తి మీ వైపు చూస్తూ ఉన్నాం. ఆశ కలిగిన మా ప్రాణాలు మీ సన్నిధిలో తృప్తిపరచండి. మీ దాసులు నిలబడుచున్నప్పుడు మీరు అభిషేకించగలిగిన దేవుడు నాయన. అగ్ని కణములతో కూడిన వాక్కులు మాకు పంపండి. ఈ రాత్రి మా పరిస్థితులను మార్చండి, మా జీవితాలను మార్చండి, బలహీనులను బాగు చేయండి. అయా, మీ బిడ్డలు ఏ ఆశతో ఈ స్థలములోకి వచ్చారు, ఏ ఆశతో నీ సన్నిధి వైపు చూశారు, వారి కుటుంబాలను బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నీ గొప్ప కార్యాలు జరిగించండి, అద్భుతమైన మేలుతో నింపండి, ఆశీర్వాదముతో వారి కుటుంబాలకు వెళ్ళడానికి సహాయం చేయండి. ఈ రాత్రి ఇప్పటి వరకు నడిపించిన దేవుడు ఇక ముందు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. నిలబడుచున్న మీ అభిషక్తులను ఏడంతల ఆత్మతో ఎత్తిపట్టి ప్రభా ఈ రాత్రి మాతో మాట్లాడండి. మాకు కావలసిన జీవాహారమునివ్వండి, మీ వాక్కును పంపండి, మమ్మల్ని స్థిరపరచండి, మీరు ఆశీర్వదించండి. ఆ మహిమ మీరు పొందండి. ఈ రాత్రి మీ అత్యున్నతమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందమని క్రీస్తు నామమును బట్టి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.